హాయ్ హాయ్ దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసరికి మినీ వ్లాగ్ అన్నమాట. చిన్నది షూట్ చేశానండి. నేను దీపం పెట్టక చాలా నెలలు అవుతుందన్నమాట. 1 ఇయర్ దాటిపోయింది అనుకుంటా. మా చిన్నోడు కడుపులో ఉన్నప్పటి నుంచి అప్పుడు పెట్టొద్దు కదా, అందుకనే చెప్పేసి దీపం పెట్టలేదు. రోజు దేవునికి మొక్కుకునేదాన్ని అన్నమాట. ఇన్ని రోజులకు కుదిరింది. మళ్ళీ ఇవాళ హనుమాన్ జయంతి అండి. ఆ రోజు నాకు ఎందుకు అనిపించింది, ఇక స్టార్ట్ చేద్దాము దేవునికి మొక్కడం అని చెప్పేసి ఇక దేవునికి దీపం పెట్టేశానండి. చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. నేనైతే చాలా హ్యాపీ. తర్వాత ఇక వంట సెక్షన్కి వచ్చేస్తే నేను పాలు వేడి చేశానండి. కూరగాయలు కూడా కట్ చేసుకున్నాను. పప్పు ఉడకబెడుతున్నాను అన్నమాట. పాలు పెట్టేశాను, రైస్ కూడా పెట్టేశాను అన్నమాట. తర్వాత నేను పాలు తాగుతున్నానండి. ఇక పాలు తాగేసిన తర్వాత అంతలోపు అవి ఉడికిపోతాయి కదా. పప్పు ఉడికిపోయిన తర్వాత ఇక పోపేసి చారు చేసేయడం అనమాట. చారు కూడా చింతపండు నానబెట్టేసానండి. ఇక పప్పు పోపేస్తున్నాను అనమాట. తర్వాత రైస్ పెట్టేసానండి. ఇక్కడ రైస్ కూడా అవుతుందన్నమాట. అయ్యా, ఇందులో వచ్చేసి ఏముందంటే చారు పోపు పెట్టేసేసాను. తర్వాత ఇక్కడ వచ్చేసి పప్పు అన్నమాట. పప్పు కూడా అయిపోయింది. ఇక పాలన్నీ వేడి చేసేసుకున్నామండి, తాగేసాము కూడా. చిన్నోనికి అత్తమ్మ స్నానం చేపిస్తుంది. నేను వంట సెక్షన్ పూర్తి చేస్తున్నాను అనమాట. మా బేబీ కోసం వెయిట్ చేస్తుంటే ఇంకా రావట్లేదు. ఇక అంగన్వాడీ మేడము చిన్నోనికి సెకండ్ డోస్ ఉందని చెప్పేసిన తర్వాత త్వర త్వరగా వెళ్ళిపోయామండి. ఇక చిన్నోళ్ళు చూడండి, అక్కడ ఉన్న పాపనైతే చాలా ఏడ్చిందన్నమాట. ఆమె చిన్నోడు కూడా ఇప్పుడు ఇంజెక్షన్ వేస్తారు చూడండి. ఫస్ట్గానైతే ఏదో లిక్విడ్ ఇచ్చేసారండి. అది కొంచెం తాగుతున్నాడు, కొంచెం క్రాంకీ క్రాంకీగా చేశాడన్నమాట. తర్వాత ఇది ఇచ్చిన 5 మినిట్స్కి ఇంజెక్షన్ ఇస్తారండి. అవి ఇస్తున్నాడు. ఏడుస్తున్నాడని పాపం బాగా ఏడ్చాడన్నమాట. కానీ ఒక 5 మినిట్స్ వేసారు, తర్వాత సైలెంట్గా ఉండిపోయాడు. ఇక మేము ఇంటికి వెళ్ళిపోతుంటేనే నిద్రపోయాడండి. మా అత్తమ్మ ఎత్తుకుంది, ఊగుతుంటూ ఉయ్యాల ఊగినట్టు అనిపించింది కావచ్చు, నిద్రపోయాడు. ఇక్కడ మేము అక్కడ నుండి వచ్చేసరికి మా బేబీ డ్యూటీ నుండి వచ్చేసారండి. ఇక పప్ప ఉన్ను చిన్నోడు ఏ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, మన పిల్లలతో మనం టైం స్పెండ్ చేయడం డ్యూటీ నుండి వచ్చిన తర్వాత. మళ్ళీ మా బేబీ బిజీ బిజీగా తిరుగుతాడండి. ఇక ఇక్కడ వచ్చేసి వీళ్ళు ముచ్చట పెట్టుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. తర్వాత మేము వాటర్ మిలన్ కట్ చేసుకొని తినేసాము. మా బేబీ డ్యూటీకి వెళ్ళిపోయాడు. నేను, అత్తమ్మ, అమ్మ అందరం కలిసి తినేసాము. మళ్ళీ ఈవినింగ్ పాలు తాగాను. ఇంతే, వ్లాగ్ క్లోజ్ చేసి.